దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి ఘనత రావాలి. సమస్త మానవులు దేవుణ్ణే పొగడాలి. సమస్త మానవులు ఎవరిని పొగడాలి? దేవుణ్ణి. కీర్తన భాగం 89వ అధ్యాయము, 89వ అధ్యాయము 47వ వచనం నుండి చదువుదాం. 89వ అధ్యాయం 47వ వచనం. నా ఆయుష్కాలము ఎంత కొద్దిదో, నా ఆయుష్కాలము ఎంత కొద్దిదో జ్ఞాపకము చేసుకొనుము. మన ఆయుష్కాలం ఎంత కొద్దిదంటే చాలా కొద్ది జీవితం. నా ఆయుష్కాలము ఎంత కొద్దిదో జ్ఞాపకము చేసుకొనుము. ఎంత వ్యర్థముగా నీవు నరులందరినీ సృజించి ఉన్నావు, ఎంత వ్యర్థముగా నరులందరినీ సృజించి ఉన్నావని కీర్తనకారుడు దేవుణ్ణి ప్రశ్నిస్తున్నాడు. దేవుణ్ణే సృష్టించిన సృష్టికర్తను ప్రశ్నిస్తున్నాడు. జ్ఞాపకము చేసుకొనుము, ఎంత వ్యర్థముగా నీవు నరులందరినీ సృజించి ఉన్నావు. మరణము రుచి చూడక, మరణము చూడక బ్రతుకు నరుడెవడు? మరణం ప్రతి మానవునికి మరణం అనేది ఉంది, కానీ మనమే జ్ఞాపకం చేసుకోవడం లేదు. ప్రతి ఈ లోకంలో పుట్టిన మానవులందరూ ఆదాము మొదలుకొని నాటి నుండి నేటి వరకు ఎన్ని తరాలు పోయినాయో యేసుక్రీస్తు ప్రభు వరకు లెక్క దొరికింది. కానీ యేసుక్రీస్తు ప్రభు తర్వాత లెక్క దొరకబట్టిన మానవులు ఎవరు లేరు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు తర్వాత 2025 సంవత్సరం ఇది. మరి 2025 సంవత్సరాల వరకు ఎన్ని తరాలు పోయి ఉంటాయి, ఎంతమంది చనిపోయారు, ఎవరైనా జ్ఞాపకం చేస్తున్నారా? ముందున్న వారు ఎంతమంది చనిపోయారు ఎప్పుడైనా జ్ఞాపకం చేసిండ్రా? మరణమును చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళము యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగల వాడెవడు? పాతాళము వశము కాకుండా ఎవరైనా పాతాళము వశము కాకుండా నేను ఉంటానని చెప్పే మానవుడు ఎవరైనా ఉన్నారా ఇక్కడ ఈ లోకంలో? ఎందుకంటే కంటి చూపు ద్వారా కావచ్చు, ఆలోచన ద్వారా కావచ్చు, క్రియలలో కావచ్చు, మానవుని ఆలోచనే దేవునికి విరుద్ధమైన ఆలోచన. ఈ విరుద్ధమైన ఆలోచనే రాకుండా దేవుడు అరికట్టాలని దేవుడు చూస్తే మానవుడు తప్పిపోయి అనేకమైన ఆలోచనలు, ప్రతి మానవునిలో అనేకమైన ఆలోచనలు ఉన్నాయి. అనేకమైన ఆలోచనలు దేవునికి ఇష్టం లేని క్రియలు. నేను నేను అనే గర్వం, నేను అనే అహంకారం మానవునికి, ప్రతి మానవునిలో నేను అనే ఒక అహంకారంతో బ్రతుకుతున్నాడు. నేను అనే గర్వం ఎందుకు వస్తుంది? నేను అనే పదం ఎప్పుడు మొదలైంది? అపవాది ఎప్పుడైతే వారిలో ఉంటుందో అప్పుడు మొదలైంది. అహంకారులు, వ్యతిరేకులు, దేవునికి వ్యతిరేకులు. దేవుని సంఘానికి పోతాం, దేవుని సంఘం అని చెప్పుకుంటాం, కానీ దేవుని క్రియలు జరిగించాం. గర్విష్ఠులు అనే వాళ్ళు లేరా క్రైస్తవులలో? అహంకారులు లేరా? దేవునికి వ్యతిరేకంగా మాట్లాడేవారు లేరా? దేవునికి విరుద్ధంగా ఆలోచన చేసేవారు లేరా? దేవుని క్రియలే జరిగిస్తున్నారా ప్రతి మానవుడు? మరణము చూడక బ్రతుకు నరుడెవడు? మరణము చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళము యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగల వాడెవడు? ప్రభువా, నీ విశ్వాసము, నీ విశ్వాస సత్యంతోడని నీవు దావీదుతో ప్రమాణము చేసిన తొల్లిటి నీ కృపాతిశయములెక్కడ? ప్రభువా, నీ సేవకులకు వచ్చిన నిందను జ్ఞాపకము చేసుకొనుము. సేవకులకు వచ్చిన నిందలు, బాధలు, ఇబ్బందులు, ఇరుకులు, ఎన్ని బాధలు, ఎన్ని శ్రమలు ప్రతి సేవకునికి. నాకు రాలేదు శ్రమ, నాకు రాలేదు శ్రమ అని చెప్పుకునే వాళ్ళు వచ్చారు ఇప్పుడు. కానీ శ్రమలు రాని మానవుడు ఎవరైనా ఉన్నారా? శ్రమలు పడుకుంటా కూడా నేను దేవునిలో సంతోషిస్తున్నాను, సంతోషంగా గడుపుతున్నాను అనేవాళ్ళు ఎక్కువయ్యారు. దేవుడు పరీక్ష పెట్టని మానవుడు ఎవరైనా ఉన్నారా? దేవుడు పరీక్ష పెట్టని మానవుడు ఎవరైనా ఉన్నారా? ఇప్పుడు నా ఆయుష్కాలము ఎంత కొద్దిదో, నా ఆయుష్కాలం ఎంత అధిక బలం ఉంటే 70 సంవత్సరాల నుండి అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు అగునని ఈ 90 కీర్తనలో ఉంటుంది. మరి ఈ ప్రాణం ఎక్కడికి పోతుంది, ఎక్కడుంటుంది? మరి దేవునితో ఉండగలనా, దేవునితో నేను ఉండగలనా అనే ఆలోచన అయితే చేయడం లేదు ప్రతి సేవకుడు కావచ్చు, విశ్వాసి కావచ్చు. మరి దేవునితో ఉంటానని నువ్వు ఎలా కరాఖండిగా చెప్పగలవు? నువ్వు దేవుని క్రియలు జరిగిస్తే కదా, దేవుని ఆలోచన చేస్తే కదా. కంటి చూపు కావచ్చు, ఆలోచనలు కావచ్చు, ప్రతి మానవుల్లో దేవునియే ఉండాలి. భయభక్తులు కలిగి దేవుని ఆలోచనే ఉండాలి, దేవుని క్రియే జరిగించాలి. ఎవరన్నా ఎదుటి సహోదరుని ప్రేమించని వ్యక్తి దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పే వాళ్ళు అనేకులు వచ్చారు ఇప్పుడు. దేవుణ్ణి ఎలా ప్రేమిస్తావు నువ్వు ఎదుటి వ్యక్తులను ప్రేమించని వ్యక్తివి? దేవుడు తయారు చేశాడు కదా మానవుని, దేవుడు పుట్టించాడు కదా, దేవుడు కదా మానవుని సృజించింది. నువ్వు అతన్ని ప్రేమించమంటే నువ్వేం చేస్తాను? ద్వేషిస్తాను, అసూయపడతాను. సోషల్ మీడియాలో నేనంటే నేను, నేనంటే నేను అనే గర్వంతో మాట్లాడుతున్నారు అనేకులు. సోషల్ మీడియాకి ఎక్కుతాను. మరి ఈ సోషల్ మీడియాకి ఎక్కితే పరలోక రాజ్యం చేరేది ఉన్నదా ఏమైనా? పరలోక రాజ్యం సోషల్ మీడియా తీసుకుపోతుందా? సోషల్ మీడియాలో మాట్లాడితేనే నేను కనబడాలి, నేను అందరికీ కనబడాలి, నేను అనే గర్వం, నేను అనే అహంకారం, నేను అనే తత్వం అనేది వదిలిపెట్టాలి ప్రతి మానవుడు. ఆ తత్వాన్ని వదిలిపెట్టకపోతే దేవుణ్ణి చేరుకోలేము. బైబిల్ చెప్పిన మాటలు. ఎందుకంటే ఆయుష్కాలం కొద్ది కొద్ది సమయం ఇచ్చాడు దేవుడు. ఆ ఆయుష్కాలాన్ని సద్వినియోగం చేసుకోమంటే దుర్వినియోగం చేసుకుంటాను. దుర్వినియోగం చేసుకునే మానవులు వచ్చారు ఇప్పుడు. కానీ మరి సద్వినియోగం చేసుకోవాలి కదా. సద్విమర్శ చేస్తాను. సద్విమర్శ చేయమని బైబిల్లో ఎక్కడైనా ఉందా? విమర్శ అంటే దేవునికి దేవుని మాటలు కాకుండా మాట్లాడే వాళ్ళు అనేకులు వచ్చారు సోషల్ మీడియాలో. దేవుని వాక్యం చెప్పరు, దేవుని మాటలు కావాయి. నేను సేవకుని, నేను సేవకుని అని డప్పు కొట్టుకునే సేవకులు వచ్చారు ఇప్పుడు. మరి సేవకుడు నువ్వు సేవకును అని నీకు నువ్వు చెప్పుకుంటే దేవుని సేవకుని అవుతావా?
ఈ జనానికి జనం మెప్పు కోరుతానవా, లేకపోతే దేవుని మెప్పు కోరాలన్నా నువ్వు? దేవుని మెప్పు కోరాలి ప్రతి మానవుడు. మరణము చూడక బ్రతుకు నరుడెవడు? మరణము చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళము యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడెవడు? మరే పాతాళము వశం కాకుండా నేను పాతాళానికి పోను అని చెప్పే మానవుడు ఈ లోకంలో ఉన్నాడా? దేవునికే తెలుసు మన ఆలోచనలు, మన క్రియలు. అన్య జనుల ముందు నా నామం దూషణ పాలు చేసేది ఎవరంటావు? క్రైస్తవులే. ఒక్కరికొక్కరు ఇప్పుడు ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవడం క్రైస్తవులు, ఒకరి మీద ఒకరు దుర్భాషలు ఆడడం, తిట్టుకోవడాలు, కొట్టుకోవడాలు సోషల్ మీడియాకి వచ్చి. అంతకుముందు సోషల్ మీడియా లేనప్పుడు ఎవరిది ఎవరికి బయటపడలేదు. సోషల్ మీడియాకి వచ్చిన, సోషల్ మీడియా ఎప్పుడైతే వచ్చిందో అందరి తత్వాలు దేవునికి ఎలా ఉన్నాయో బయటపడుతున్నాయి. మరి మరణము రుచి చూడక బ్రతుకు నరుడెవడు? మరణము చూడక బ్రతుకు నరుడెవడని ఇక్కడ మరణం గురించి రాయించాడు. దేవుని కృపను బట్టి దేవుని స్తోత్రం.